బ్యాక్. అన్ని పార్టీలను సంప్రదించాకే డీలిమిటేషన్ చేపట్టాలన్నారు cmrevanth reddy. పునర్విభజనకు జనాభా ఒకటే ప్రామాణికం కాదని రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని నియోజకవర్గాల పునర్విభజన చేయాలన్నారు.
అసెంబ్లీ నియోజకవర్గాల, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన దశగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు, అనుసరించబోయే విధానాలు, విధి విధానాలు, రాష్ట్ర ప్రభుత్వాలతో పారదర్శకమైన సంప్రదింపులు లేకుండా జరుగుతున్న కసరత్తుపై ఈ సభ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని రాజకీయ పార్టీలు, భాగస్వామ్య పక్షాలతో విస్తృతమైన సంప్రదింపుల తర్వాత పునర్విభజన కసరత్తును పారదర్శకంగా చేపట్టాలని ఈ సభ కోరుతుంది. కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా జనాభా నియంత్రణ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేసిన రాష్ట్రాలకు పునర్విభజన శాపంగా మారకూడదు. జాతీయ జనాభా స్థిరీకరణ ఉద్దేశంతో చేపట్టిన 42, 84 మరియు 87వ రాజ్యాంగ సవరణల లక్ష్యాలు ఇంకా నెరవేరలేదని చెప్పుకోవాలి. జనాభా నియంత్రణ అమలు చేయడం ద్వారా జనాభా వాటా తగ్గిన రాష్ట్రాలు నష్టపోకూడదు. అందుకే నియోజకవర్గాల పునర్విభజనకు జనాభా ఒక్కటే ప్రామాణికం కాకూడదు. పార్లమెంట్ సీట్ల సంఖ్యను యథాతథంగా కొనసాగించాలి. రాష్ట్రాన్ని యూనిట్ గా తీసుకొని ఇప్పుడున్న నియోజకవర్గాల సరిహద్దుల మార్పులు చేర్పులు చేయాలి. తాజా జనాభా లెక్కలకు అనుగుణంగా ఎస్సీ, ఎస్టీ సీట్లను పెంచాలి. మహిళలకు రిజర్వేషన్లు కల్పించాలి. అంతేకాకుండా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి తాజా జనాభా లెక్కల ప్రకారం మరియు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014లో నిర్దేశించిన మేరకు ప్రస్తుతం ఉన్న 119 అసెంబ్లీ నియోజకవర్గాలను 153 వరకు తక్షణమే పెంచాలని ఈ సభ తీర్మానిస్తుంది. అందుకే అవసరమైన రాజ్యాంగ సవరణలను ప్రవేశపెట్టాలని ఈ సభ కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతుంది.
జనాభా నియంత్రణ రాష్ట్రాలకు శాపం కాకూడదన్నారు cmrevanth reddy. జనాభా తగ్గిన రాష్ట్రాలు నష్టపోకూడదని చెప్పారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచాలని, ఎక్కువ సీట్లు కేటాయించాలన్నారు cmrevanth reddy. ప్రస్తుతం ఉన్న లోక్సభ సీట్లను కొనసాగించాలని, అసెంబ్లీ సీట్లను 153కు పెంచాలన్నారు రేవంత్ రెడ్డి.
రాష్ట్రాలు పార్టీలకు, ప్రభుత్వాలకు అతీతంగా ఈ దక్షిణాది రాష్ట్రాలలో ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజా సంఘాలు ప్రజా హక్కుల కోసం నిరంతరం రాజ్యాంగ విలువలను కాపాడడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తున్న అన్ని శక్తులు, సంస్థలు ఒక ఆందోళనకరమైన పరిస్థితుల్లో చిక్కుకున్నాయి. దీనికి ప్రధానంగా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజనే కాదు, పార్లమెంటు నియోజకవర్గాల పెంపుకు సంబంధించిన ప్రక్రియ మీద కూడా మాట్లాడడం మొదలుపెట్టి ఈ పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన గాని నియోజకవర్గాల పెంపు కార్యక్రమం అనేది జనాభా ప్రాతిపదికన జరుగుతుంది. గతంలో 4 సార్లు నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు జనాభా ప్రాతిపదికన చేపట్టిన నియోజకవర్గాల పునర్విభజన విధి విధానాలే మన రాజ్యాంగంలో, మన విధానాలలో పొందుపరచడం జరిగింది. అయితే 1971 జనాభా తర్వాత నియోజకవర్గాల పునర్విభజన అంశం ప్రతిపాదనకు వచ్చినప్పుడు ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన జరిగితే రాష్ట్రాల మధ్యల అంతరం పెరుగుతుంది, రాష్ట్రాల మధ్యల సుహృద్భావమైన వాతావరణం చెడిపోతుందన్న ఆలోచనతోని రాజ్యాంగాన్ని సవరించడం ద్వారా 25 సంవత్సరాలు వివిధ రాష్ట్రాలలో ఉన్న నెంబర్ ప్రకారమే నియోజకవర్గాల పునర్విభజన చేయాలని ఆనాడు చట్టాన్ని సవరించారు. దాంట్లో భాగంగా 543 పార్లమెంటు నియోజకవర్గాలను ఇప్పుడున్న దక్షిణాది రాష్ట్రాలలో కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ 6 రాష్ట్రాలలో 130 పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిని రాష్ట్రాల యొక్క సరిహద్దును 2006 తర్వాత జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా మనకు 42 పార్లమెంటు నియోజకవర్గాలను ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే 42 నియోజకవర్గాల సంఖ్యను కొనసాగిస్తూ ఇందులోనే జనాభా దామాషా ప్రకారము అదే విధంగా ఎస్సీ ఎస్టీ జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన చేయడం జరిగింది. దక్షిణ
కాంగ్రెస్ సర్కారుపై శాసనసభలో ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బడ్జెట్లో పెట్టిన నిధులు ఒక్క పైసా విడుదల చేయలేదన్నారు. సభలో తప్పుడు లెక్కలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు.
గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు బడ్జెట్ లో పోయినసారి రైతులకు 15,000 కోట్ల రూపాయలు పెట్టారు రైతు భరోసా పేరిట. ఎంత ఖర్చు పెట్టారు అధ్యక్ష? కేవలం 4,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే దాదాపు 11,000 కోట్లు రైతు భరోసాలో గాటా. రుణమాఫీకి బడ్జెట్ లో 31,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పారు, 20,000 ఇచ్చారు. మరొక 11,000 కోట్ల రూపాయలు రుణమాఫీలో గాటా. ఫసల్ బీమాకు 1,300 కోట్ల రూపాయలు పెట్టామని బడ్జెట్ లో చెప్పారు, ఒక్క పైసా కూడా రిలీజ్ చేయలేదు. అంటే ఒక్క రైతులకే పోయిన బడ్జెట్ లో పెట్టిన డబ్బుల్లో 23,000 కోట్ల రూపాయలు కోతబెట్టి రైతుల ఉసురు పోసుకున్నారు, రైతులకు అన్యాయం చేసిండ్రు. నంబర్ 1. నంబర్ 2 అధ్యక్ష, ఇప్పుడు ఇట్లనే చూస్తే 5 ఏళ్లలో 23,000 అంటే 1,00,000 కోట్లు ఒక రైతులకే ఘాటా పెట్టారన్నట్టు మీరు. ఇక ఇండ్ల అధ్యక్ష, 3,500 ఇండ్ల చొప్పున 4,50,000 ఇండ్లు కట్టమని పోయినసారి చెప్పిండ్రు. అంటే 22,500 కోట్లు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. దీన్ని బట్టి చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఈ రోజు 22,500 కోట్ల రూపాయలు నష్టం చేసినారు. మైనార్టీలకు 3,000 కోట్లు పెట్టింది అధ్యక్ష, ఇచ్చింది కేవలం 1,100, మైనార్టీలకు 1,900 కోట్ల రూపాయలు కోత పెట్టిండ్రు. యాసంగిలో 8,000 ఇయ్యాల్సి ఉంటే ఇప్పటికి 3,500 ఇచ్చిండ్రు, ఇక్కడ ఒక 4,500 ఎగ్గొట్టిండ్రు. అంటే 8 4 12,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా డబ్బులు ఎగ్గొట్టిండ్రు. గదే 12,000 కోట్లు రుణమాఫీలో కలిపిండ్రు. అంటే 20,000లో 12,000 కోట్లు తీస్తే మీరిచ్చిన రుణమాఫీ కేవలం 8,000 కోట్లు మాత్రమే.
మహారాజులు మొదలు కటిక నిరుపేదల వరకు కోట్లాది మంది శ్రీవారి సేవలు తరించిన వారే.
క్షణకాలం పాటు జరిగే శ్రీనివాసుడి దర్శన భాగ్యం కోసం కోట్లాది మంది భక్తులు పరితపించిపోతుంటారు. అలాగే దేశ విదేశాల భక్తులు శ్రీవారి సేవలో పాల్గొని తమ జీవితం ధన్యమైందని కూడా భావిస్తారు. ఇలా ఒక్కొక్కరు ఒకలా సేవలు చేస్తుంటే తిరుపతికి చెందిన ఒక వ్యక్తి మాత్రం స్వామివారిపై అపారమైన భక్తిభావంతో దాదాపు 27 ఏళ్లుగా పరదాలను కానుకగా సమర్పిస్తూ శ్రీవారి సేవకు అంకితమయ్యారు. ఉగాది పర్వదినం దగ్గర పడుతున్న నేపథ్యంలో పరదాలను స్వయంగా తయారు చేసి అందిస్తున్న ఆ వ్యక్తి గురించి ఒకసారి చూద్దాం.
శ్రీనివాసుడి భక్తులందరికీ సుపరిచితమైన పరమభక్తుడు. వృత్తినే ఇంటి పేరుగా మార్చుకున్న వ్యక్తిగా ఓ సాదాసీదా టైలర్గా జీవితాన్ని ప్రారంభించిన మణి సాక్షాత్తు వైకుంఠనాథుడికే పరదాలను సమర్పించే మహద్భాగ్యాన్ని సంపాదించాడు. చిన్ననాటి నుండి స్వామివారిపై అపారమైన భక్తిని పెంచుకున్న మణి వారంలో 3 రోజులు నడక మార్గం ద్వారా శ్రీనివాసుడి సన్నిధికి చేరుకుని దర్శన భాగ్యం పొంది ఆలయ ప్రదక్షిణ చేస్తూ స్వామివారి సేవలో తరించే విధంగా అవకాశం ఇవ్వాలని ప్రార్థించేవాడు. చదువులో రాణించలేకపోయినా ఏదో ఒక వృత్తి చేసుకుని జీవనం సాగించాలని భావించిన మణి టైలరింగ్లో వృత్తిలో అడుగుపెట్టి మంచి నైపుణ్యం సంపాదించాడు. ఈ నేపథ్యంలో 1999లో శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో హుండీ ఏర్పాటు చేసేందుకు మొదటిసారి అవకాశం దక్కింది. అక్కడి ఆలయానికి అనుగుణంగా హుండీని బట్టలతో తయారు చేశారు మణి. అలా అందరి మన్ననలను పొందాడు.
ఎన్నో జన్మల పుణ్యఫలంతో స్వామికి కోయిలాల వారి తిరుమంజనం సంవత్సరం 4 సార్లు ఆ ఆనంద నిలయంలో జరుగుతుంది. ఈ అపురూపమైన దేవుడికి ఆ ఆనంద నిలయానికి గచ్చల పొడి, పచ్చకర్పూరము, గంధపు పొడి, పసుపు కుంకుమ లేపనముతో సంవత్సరంలో 4 సార్లు చేస్తారు. వచ్చినప్పుడు స్వామికి ఇంత అందమైన నైపుణ్యం కలిగింది కదా, పరదాలు కూడా మీ చేతులతో చేస్తే బాగుంటుంది మని అన్నప్పుడు ఆ దేవదేవుడే అధికారుల నోటి నుంచి ఆ పిలుపుతో నాకు పంపించాడు అనే భావనతో పరుగు పరుగున నేను పోయి ఆ బంగారు వాకిల్లో మెజర్మెంటు, రాముల వారి మెజర్మెంటు మేడ, అలాగే గడపలన్నీ మెజర్మెంట్ తీసుకొని తన్మత్వం చెందాను స్వామి ఎదురుగా.
శ్రీవారి ఆలయంలో పరదాలను కుట్టేందుకు టీటీడీ అధికారుల నుండి మణికి పిలుపు అందింది. ఆనాటి నుండి నేటి వరకు ఏడాదిలో 4 సార్లు కోయిల్ ఆళ్వారి తిరుమంజనంకు ముందు రోజు నాడు తయారు చేసిన పరదాలను టీటీడీకి అందిస్తున్నాడు. ఆనాటి నుండి నేటి వరకు 27 ఏళ్లుగా స్వామివారి ఆలయానికి పరదాలు, కురలాలు సమర్పిస్తూ పరదాల మణిగా పేరు పొందాడు. స్వామివారి గర్భాలయంలో ఉన్న జయ విజయ ద్వార పాలకుల ద్వారం వద్ద గరుడ వాహన భూషితుడైన శ్రీ వెంకటేశ్వరుడు, కామధేనువు, పరదాలపై భాగంలో శ్రీ పద్మావతి, లక్ష్మీదేవి అమ్మవార్లు శ్రీవారి తిరునామంతో ఎంతో విశేషంగా ఆ పరదాలను రూపొందించారు. ఇక శ్రీరాముల వారి మెడకు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమ, ఐరావతం, శంకుచక్రాలు అమర్చారు. ఇక కులశేఖర పడి వద్ద పద్మావతి అమ్మవారు తిరునామం వచ్చేలా రూపకల్పన పరదాలపై చేశారు.
స్వామికి గర్భాలయంలో ఎలాంటి శుచి శుభ్రత పాటించి ఆ దేవుడి దగ్గర కైంకర్యం చేస్తారు. అలాంటి కైంకర్యం చేసే అయ్యవార్లు అనుభవాలు తెలుసుకొని నేను కూడా అలాంటి శుచి శుభ్రత ఉపవాసము ఉండి పాదరక్షలు వేసుకోను, కటికి నేల మీదనే ఉంటాను, ఎవరితో మాట్లాడను. స్వామి దగ్గర ఉంటున్నాడు కదా, స్వామి గర్భాలయానికి పరదాలు సమర్పించాలి కదా, ఆ గంగా జలాలు అక్కడి నుంచి ఆకాశంగా గంగా తెప్పించుకొని పసుపు కలుపుకొని సంప్రోక్షణ చేసి ఆయన అభిషేకం తీర్థాన్ని తీసుకొని సమర్పిస్తాను. గర్భాలయంలో 7 ద్వారాలు, 7 ద్వారాలకి పరదాలు సమర్పించే భాగ్యం అపూర్వంగా భాగ్యం కలిగిస్తున్నాను.
స్వామివారికి సేవ చేసే విధంగా శ్రీవారి తనను ముందుకు నడిపిస్తున్నాడని, ఏడాదికి 4 సార్లు శ్రీవారి ఆలయంలో జరిగే కోయిల్ అల్వారు తిరుమంజనం ముందు పరదాలు సమర్పించడం జరుగుతుందని పరదాల మణి చెబుతున్నారు. ప్రతి ఏటా 4 సార్లు 5 రకాల పరదాలు, 2 కురాలాలు స్వామివారికి సమర్పించడం చాలా సంతోషాన్ని ఇస్తుందని అంటున్నారు. స్వామివారి గర్భాలయానికి ఆనుకొని ఉన్న కులశేఖర పడిగి రాములవారి మేడకు, జయ విజయ ద్వారాలకు 3 పరదాలు, స్వామివారికి మరో 2 కురాలాలు సమర్పిస్తున్నారు. పరదాలు కోయిల్ అలువారు తిరుమంజనంకు ముందే వచ్చే సోమవారం నాడు సిద్ధం చేసుకుంటాడు. అనంతరం కాలిబాటగా తిరుమలకు చేరుకొని పవిత్ర పుష్కరిణిలో స్నానమాచరించి వరాహస్వామి దర్శనం చేసుకుంటారు. మంగళవారం నాడు జరిగే కోయిల్ అలువారు తిరుమంజనం నాడు స్వామివారికి పరదాలు, కురాలాలు అందించడం ఆనవాయితీగా మారిందంటున్నారు పరదాలమణి. అంతా స్వామివారే నడిపిస్తూ ఈ భాగ్యాన్ని తనకు కల్పిస్తున్నారని, ఎన్నో జన్మల పుణ్యఫలంతోనే స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందంటున్నారు. తన ప్రాణం ఉన్నంత వరకు స్వామివారి సేవలోనే గడుపుతానని పరదాలమణి చెబుతున్నారు.
ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదంలో మిగిలిన 6 మృతదేహాల వెలికితీతకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. క్యాడవర్ డాగ్స్ మృతదేహాల ఆచూకీని గుర్తించడానికి మరోసారి లోపలికి వెళ్లాయి. రెస్క్యూ ఆపరేషన్ 35వ రోజు కొనసాగుతుంది. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం నేపథ్యంలో సహాయ చర్యలను వేగవంతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అధికారి శివశంకర్ లోతేటిని నియమించింది. ఆయన అక్కడే ఉంటూ సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయక బృందాలు నిరంతరాయంగా రెస్క్యూ కొనసాగిస్తున్నాయి. రోజుకు 3 షిఫ్టులుగా 600 మంది సిబ్బంది సహాయ చర్యలో పాల్గొంటున్నాయి. సహాయక బృందాల మధ్య సమన్వయంతో టన్నెల్లో ఉన్న మట్టి, టీబీఎం భాగాలు, ఊట నీటిని తొలగిస్తూ సహాయ చర్యలు కొనసాగిస్తున్నారు. టన్నెల్లో వెలువడిన వ్యర్థ పదార్థాలను లోకో ట్రైన్ ద్వారా తరలించడంతో పాటు అధిక సామర్థ్యం గల పంపుల ద్వారా నీటిని బయటకు పంపిస్తున్నారు. సహాయక సిబ్బందికి అవసరమైన ఆహారం, వసతి, ఆరోగ్య సదుపాయాలపై నిరంతర పర్యవేక్షణ కొనసాగుతుంది.
టన్నెల్ దగ్గర రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే చీఫ్ సెక్రటరీ గారు నన్ను ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా వేయటం జరిగింది ఈ రెస్క్యూ ఆపరేషన్స్ కోసం. అందులో భాగంగా ఇక్కడ special chief secretary disaster management Arvind sir report చేయడం జరిగింది. వెంటనే ఇక్కడ మొత్తం పనిచేస్తున్న వింగ్స్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసి రివ్యూ చేసి ఇక్కడ ఈ ఏవైతే ఈ ఎక్స్కవేషన్ యాక్టివిటీస్ ఉన్నాయో వీటన్నిటిని కూడా స్పీడప్ చేయడం జరుగుతుంది. 3 షిఫ్టుల్లో సుమారు 11 వింగ్స్ పనిచేస్తున్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, ఆర్మీ, ముఖ్యంగా సింగరేణి కాలరీస్, అలాగే సౌత్ సెంట్రల్ రైల్వే, హైడ్రా, కేరళ పోలీస్, ఇలా ఒక 11 వింగ్స్ అన్ని కూడా పనిచేస్తున్నారు. షిఫ్ట్కి ఒక 200 మంది వరకు పనిచేస్తున్నారు. మొత్తం 600 మందితో ఇక్కడ సహాయ కార్యక్రమాలు అన్నది ఈ ఎక్స్కవేషన్ యాక్టివిటీస్ అన్నది ముమ్మరంగా జరుగుతున్నాయి. సో ప్రతి షిఫ్ట్లను కూడా ఇలా వర్కర్స్తో కానీ అలాగే సూపర్వైజర్ ఆఫీస్ అందరితో కోఆర్డినేట్ చేసి ఇంకా ఇప్పుడు ఏదైతే మనకి ఇంకా మిగిలిపోయిన స్ట్రెచ్ ఉందో ఆ స్ట్రెచ్ అంతా కూడా ఆ ఎర్త్ అంతా కూడా ఎక్స్కవేట్ చేయడానికి పూర్తి స్థాయిలో.
జడ్పీ ఎన్నికల్లో టీడీపీ కుట్ర చేసే ప్రయత్నం చేస్తుందన్నారు వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి. తమకు బలం లేదు, పోటీ చేయడం లేదని పిటిషన్ వేసి కోర్టులో టీడీపీ అబ్బాసు పాలైందన్నారు. తమ సభ్యుల సమిష్టి నిర్ణయంతో జడ్పీ చైర్మన్ను ఎన్నుకున్నామన్నారు. గోపవరంలో తమ సభ్యులను లోపలికి వెళ్లనీయకుండా అడ్డుకున్నారని ఆరోపించారు. ఇంత తక్కువ టైంలోనే టీడీపీ తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంది అని చెప్పారు.
తెలుగుదేశం పార్టీ ఒకవైపు మేము కంటెస్ట్ చేయము అని ఒకవైపు చెబుతూనే మరోవైపు అన్ని రకాలుగా ఈ ఎన్నికలను ఆపాలనే ప్రయత్నం చేసినారు. ఒకవైపు ఏమో వాళ్ళ జిల్లా అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి మాకు బలం లేదు, మాకు బలం లేదు కాబట్టి మేము కంటెస్ట్ చేయము, మా దగ్గర చాలా విలువలు ఉన్నాయని చెప్పి పెద్ద పెద్ద మాటలు ఒకవైపు జిల్లా అధ్యక్షుడు మాట్లాడతాడు. మరోవైపు అదే పార్టీకి సంబంధించి జిల్లాలో 50 మంది జెడ్పీటీసీలు ఉంటే ఒక జెడ్పీటీసీ మాత్రమే తెలుగుదేశం పార్టీ ఖాతాలో ఉంది. ఆ జెడ్పీటీసీతో హైకోర్టులో కేసు వేపిస్తారు. అదేవిధంగా పులివెందులకు సంబంధించిన ఒక ఓటర్తో, ఒంటిమిట్టకు సంబంధించిన ఒక ఓటర్తో మరి కేసు వేపిస్తారు. దీని వెనకాల మరి పులివెందులకు సంబంధించిన టెక్ రవి కావచ్చు, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కావచ్చు, వీళ్ళు దగ్గరుండి హైకోర్టులో కేసులు వేపిస్తారు. మరి గోపురం జెడ్పీటీసీతో కూడా వేపిస్తారు. వేపించి ఎన్నికలు నెట్టి పరిస్థితుల్లో స్టాల్ చేయాలా, స్టాప్ చేయాలని చెప్పి వాళ్ళు హైకోర్టుకు పోవడం జరిగింది. మరి హైకోర్టు కూడా అన్నీ విన్న తర్వాత, వాదనలన్నీ విన్న తర్వాత 2 వారాల తర్వాత వీళ్ళు అడిగినట్లు స్టే ఇవ్వడానికి నిరాకరించింది హైకోర్టు. 2 వారాల తర్వాత మళ్ళీ కౌంటర్స్ వేసుకోండి, వాదనలు విని తీర్పిస్తామని చెప్పారు. తుది తీర్పుకు ఎన్నిక లోబడి ఉండాలా, ఎన్నికల ప్రక్రియ సజావుగా జరుపుకోండి అని చెప్పి హైకోర్టు పూర్తిగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడము, ఎన్నిక జరగడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడము, వీళ్ళు పన్నిన కుట్రలు కుతంత్రాలు పూర్తిగా ఫెయిల్ కావడము.
2019లో టీడీపీ కొనసాగి ఉంటే 2020లోనే పోలవరం పూర్తయ్యేదన్నారు ఏపీ సీఎం chandrababu. 2027 నాటికి పునరావాసం పూర్తి చేస్తామని, నిర్వాసితులకు పరిహారం ఇచ్చాకే ప్రాజెక్టు నుంచి నీళ్లు వదులుతామని తెలిపారు. ప్రతి ఒక్కరికి పరిహారం అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. మన ప్రభుత్వం వచ్చింది, ఇక అందరికీ న్యాయం చేస్తామన్నారు. ఏపీ సీఎం chandrababu నాయుడు పోలవరంలో పర్యటించారు. పోలవరం కోసం నిర్వాసితులు భూమిని త్యాగం చేశారన్నారు. ప్రాజెక్టు కోసం భూమి ఇచ్చి అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. గతంలో నిర్వాసితులకు 4,311 కోట్లు చెల్లించామన్నారు.
పునరావాసం కోసం త్యాగాలు చేసి భూమి అంతా కూడా పోలవరానికి ఇచ్చారు. ఇచ్చి ఈరోజు మీరు చూస్తే చాలా ఇబ్బందులు పడ్డారు. ఇంత మునుపు కూడా ఒకసారి మీరు చూస్తే చాలా తక్కువ డబ్బులు ఇస్తే ఆ రోజు నేను వచ్చినప్పుడు భారీగా పెంచి ఇమ్మీడియట్గా ఆ రోజు చూస్తే 14-19లో 4,311 కోట్ల రూపాయలు మీకు చెల్లించిన ప్రభుత్వం ఆనాటి ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నిన్నటి వరకు 5 సంవత్సరాలు బాధితుల్ని పట్టించుకున్న సందర్భమే లేదు. మీకోసం ఆలోచించిన దాఖలాలు లేవు. కడాన మిమ్మల్ని చూస్తే చాలా బాధేస్తుంది. ఫ్రీగా వచ్చింది కాబట్టి ఆ రోజు మీరు చూస్తే అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి 10 లక్షలు ఇస్తామని అనౌన్స్ చేసి వెళ్ళిపోయాడు. ఇచ్చాడా అని నేను అడుగుతున్నా. 5 ఏళ్ళు ఒక పైసా ఇచ్చాడా అని అడుగుతున్నా. వరదలు వస్తే మిమ్మల్ని చూశారా అని అడుగుతున్నా. మీకు వరదలు వస్తే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కాస్తో కోస్తో డబ్బులు మొబిలైజ్ చేసి ఆ రోజు నెహ్రూ కూడా ఇక్కడే ఉన్నాడు. అందరం గ్రామ గ్రామం తిరిగి కొంతవరకు మిమ్మల్ని ఆదుకున్న పార్టీ ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 2020కి పోలవరం ప్రాజెక్టు పూర్తయి మీ అందరికీ పునరావాసం కూడా ఇచ్చి మీరు కూడా ఇప్పటికి సెటిల్ అయ్యేవారు. ఈరోజు అవన్నీ కూడా పూర్తిగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా ఒకటే హామీ ఇస్తున్నా, 2027కి పునరావాసం పూర్తి చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. కానీ వీలైతే ప్రాజెక్ట్ నీళ్లు వదిలిపెట్టే ముందే మీ అందరికీ పునరావాసం ఇచ్చి తర్వాత ప్రాజెక్ట్ నీళ్లు వదిలిపెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.